హాయ్ అండి, welcome to my YouTube channel. మేము నిన్న షాపింగ్కి వెళ్ళాము అనుకోకుండా. నిన్న షాపింగ్ దేనికి వెళ్ళామంటే ఫస్ట్ బ్లౌజ్ కోసం వెళ్ళామన్నమాట. మేము ఫస్ట్ మాంగళ్యకి వెళ్ళాము, ఈ బ్లౌజ్ కోసం వెళ్ళామన్నమాట. చార మీదకి ఇలా మగ్గం వర్క్ వేయించాలంటే బయట రెండు మూడు వేలు అవుతుందని చెప్పేసి ఇలా తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ మనకి దీని మీద వర్క్ అనేది ప్రింట్ వేస్తుంది, మగ్గం వర్క్ అనమాట. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడ్డది అనమాట. ఇది వచ్చేసి వసుంధరలో తీసుకున్నాం మేము, దీనికోసం వెళ్ళాము షాపింగ్కి. ఇది కస్టమర్ది అనమాట, కుట్టడానికి నేను టైలరింగ్ చేస్తాను కదా దానికోసం. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట, హ్యాండ్స్. ఇది వచ్చేసి గల్ల బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్. మాకైతే కొంచెం రీజనబుల్ అనిపించింది ప్రైస్, ఫోర్ ఫిఫ్టీ అనమాట. ఇది మొత్తం కాటూరి పట్టు. దీనికోసం అని చెప్పేసి నిన్న షాపింగ్కి వెళ్ళాము. ఇక వసుంధరాకి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు మాంగళ్య షాప్లో జనం చాలామంది అనిపించారు. ఏంటని చెప్పేసి వెళితే మాకు అది తెలిసింది ఏంటంటే వన్ కేజీ సేల్స్ అనేది నడుస్తుందట మాంగళ్యలో. దానికోసం అనేది మేము కొంచెం షాపింగ్ చేసాము. మాంగళ్యకి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి టీ షర్ట్లు తీసుకున్నాం మా పాపకి. ఇవి మా పాప సైజ్ అనమాట. ఇవి ఆఫర్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి నాలుగు టీ షర్ట్లు ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇగో ఇది ఒకటి తీసుకున్నాము మా పాపకి. ఈ టీ షర్ట్ ఎల్లో ఒకటి, ఆరెంజ్ ఒకటి, ఇది వచ్చేసి మెరూన్. ఈ టీ షర్ట్ ఒకటి తీసుకున్నాము మా పాప సైజు. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది ఒకటి మొత్తం నాలుగు టీ షర్ట్లు అనమాట, ఫైవ్ హండ్రెడ్. కొంచెం పర్వాలేదు, రీజనబుల్ అనిపించింది, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాం టీ షర్ట్లు. నాలుగు టీ షర్ట్లు ఫైవ్ హండ్రెడ్. నెక్స్ట్ మా పాపకి ఇది ఒకటి తీసుకున్నాం అనమాట. ఇది జీన్స్ మీదకి అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాం. ఇదేమో టీ షర్ట్, ఇదేమో జీన్స్ మీదకి. ఇంకోటి కూడా తీసుకున్నాం కానీ ఆల్రెడీ అది వేసుకుంది అనమాట మా పాప. ఇది వచ్చేసి మాకు టూ హండ్రెడ్ ఏం పడింది జీన్స్ మీదకి. ఇది అంత కరెక్ట్గా తెలియదు ప్రైజు. ఇక నెక్స్ట్ వచ్చేసి మా బాబుకి తీసుకున్నాం అనమాట టీ షర్ట్లు. కానీ మా వాడు సైజ్ దొరకలేదనమాట. త్రీ టీ షర్ట్లు వచ్చేసి ఏడు వందలు మా అబ్బాయి సైజు. బాగుంది కదా కలరు. ఇవి వచ్చేసి మూడు టీ షర్ట్లు, మూడు టీ షర్ట్లు ఏడు వందలు. ఇది ఒకటి ఆల్రెడీ మా అబ్బాయి ఒకటి వేసుకుండు. మా పాపది మా అబ్బాయిది లాస్ట్లో ఫోటో పెడతాను చూడండి ఎలా ఉందనేది. ఇది ఒక టీ షర్ట్. మొత్తం మూడు టీ షర్ట్లు వచ్చేసి ఏడు వందలు. ఇవి నేను ఒక చీర తీసుకున్నాను అనమాట.
ఈ చీర వచ్చేసి మనకు రెండు పీసులు వచ్చేసి నైన్ హండ్రెడ్. మనం సింగిల్ తీసుకున్నా సరే సింగిల్ ప్రైస్ చేస్తారనమాట. ఫోర్ ఫిఫ్టీ పడింది మాకు ఈ చీర. ఇది చీర మొత్తం ఇది బాగుంది కదా. ఇది మొత్తం లిఫాకుల టైప్ అనమాట. ఇది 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 వచ్చేసి బార్డర్, పెద్ద బార్డరు, గ్రీన్ కలర్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఇచ్చాడు నేను కూడా చూడలేదు, పింక్ ఇచ్చాడు బ్లౌజ్. ఇది పింక్ కలర్ బ్లౌజ్. నచ్చిందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ప్రైజ్ అయితే రీజనబుల్ అనిపించింది, ఫోర్ ఫిఫ్టీ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సూర్యాపేటకు దగ్గర పట్టే ఊళ్ళలో కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మాంగళ్యాలకు వెళ్ళండి. వన్ కేజీ సేల్స్ అయితే నడుస్తుంది అనమాట. కేజీ చీరలు కేజీ లెక్క ఇస్తున్నారు. క్లాత్లు కూడా బాగున్నాయి, చీరలు కూడా తప్పకుండా ట్రై చేయండి మీరు మాంగళ్యకి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఉంది, జీన్స్ అనమాట. ఇది మా పాపకు తీసుకున్నాము. ఇవి మూడు జీన్సులు వచ్చేసి ఎంతమ్మ, పదకొండు వందల. ఈ మూడు జీన్సులు వచ్చేసి పదకొండు వందలు అనమాట. అయితే ఒకటే తీసుకున్నాము, పదకొండు వందలు అయినా సరే మనం ఒకటి తీసుకున్నా సింగిల్ రేటే పడుతుంది. బాగుంది జీన్స్ కూడా, మా పాపకు తీసుకున్నాం. ఓకే అండి, మా షాపింగ్ అయితే ఇదనమాట. మా పాపకు మొత్తం నాలుగు టీ షర్ట్లు, రెండు పార్టీ వేర్ డ్రెస్సులు, ఒక జీన్స్, మా వాడికి మూడు టీ షర్ట్లు. మా మొత్తం బిల్లు వచ్చేసి రెండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయింది మా మొత్తం బిల్లు. నిన్న ఏమేమి తీసుకున్నామంటే మా వాడికి మూడు టీ షర్ట్లు తీసుకున్నాం, మా పాపకి నాలుగు టీ షర్ట్లు, రెండు పార్టీ వేర్ డ్రెస్సులు, ఒకటి జీన్స్, నేను ఒక చీర తీసుకున్నా. మొత్తం బిల్లు వచ్చేసి రెండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు. ఓకే అండి, ఇది మా షాపింగ్ వీడియో నిన్నటిది. అనుకోకుండా మాంగళ్యకి వెళ్ళాము. వన్ కేజీ సేల్స్ అయితే నడుస్తుంది చీరల మీద. ఎవరైనా విజిట్ చేద్దాం అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి తీసుకోండి. చీరలు కూడా చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.